Welcome to Aadhan TV. నేను రాధావాసం శెట్టి. ఈ మధ్య ఏ అపార్ట్మెంట్స్లో చూసినా, ఎక్కడికి వెళ్ళినా ఒక ఎలక్ట్రికల్ బోర్డు ప్యానెల్ కనిపిస్తుంది. అందులోనే మీటర్లు పెట్టి, అందులోనే అన్నీ పెట్టి చాలా యూనిక్గా కనిపిస్తున్నాయి. అవి ఎలా తయారవుతాయి ఏంటి అనేది మనం ఎస్కే ఇంజనీరింగ్ చింతల్లో ఉన్నాం. ఆ అధినేత కుప్సెట్టి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
Welcome to Aadhan TV.
Thank you.
Sir, అసలు ఏంటి ప్యానల్స్ ఏంటి, దీన్ని ఎలా డిజైన్ చేస్తారు, ఎలా వర్క్ చేస్తారు ఇదంతా?
అంటే ఈ Electrical Panel Boards అనేవి ప్రతి ఇంటికి అవసరమే. అదేవిధంగా ప్రతి ఇండస్ట్రీస్కి కానీ పవర్ ఎక్కడైతే వాడతామో అది పవర్ లేకుండా ఈ భూప్రపంచంలో మనకి ఏ పని జరగదు. ఒక ఇల్లు కావచ్చు, ఒక ఆఫీస్ కావచ్చు, ఒక హాస్పిటల్ కావచ్చు, ఒక ఇండస్ట్రీ కావచ్చు, ఒక ఎయిర్పోర్ట్ కావచ్చు, ఎనీథింగ్ పవర్ అనేది చాలా ముఖ్యమైనటువంటి భాగం. మన జీవిత భాగంలో పవర్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ పవర్ని డిస్ట్రిబ్యూట్ చేసే సిస్టమే ఈ Electrical Panel Boards అనేవి మేము తయారు చేస్తున్నాము. గత 20 సంవత్సరాలుగా ఈ రంగంలో మేము ఉన్నాము. SK engineers and infrastructure private limited అనే సంస్థను మేము గత 20 ఇయర్స్గా నడిపిస్తున్నాము. అతి సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఒక 20 నుంచి 30 మందికి మేము ఉపాధి కల్పించుకునే స్థాయికి ఎదగడం జరిగింది. ఈ Electrical Panel Boards అనేవి చాలా కాంపిటేటివ్ ఉన్నటువంటి ప్రోడక్టు. కానీ మేము అత్యంత తక్కువ ప్రైస్ తోటి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వడం వల్ల మేము మార్కెటింగ్ అనేది మా టీం ఎవరు లేకపోయినప్పుడు కూడాను కేవలం మౌత్ పబ్లిక్ తోటి మేము చేసిన ప్రోడక్ట్ని గుర్తించుకొని వాళ్ళు 10 మందికి చెప్పి, అదేవిధంగా మా రిలేషన్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోడక్ట్ బాగా తయారు చేస్తారు కాబట్టి మేము ఎవరిని మార్కెటింగ్ టీంని పెట్టకపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువ వస్తుంటాయి. వాటిని మేము ప్రాపర్గా తయారు చేసి మా ఇంజనీరింగ్ టీం అంతా కూడా దీని మీద రీసెర్చ్ చేసి మనకి తక్కువ రేట్లో ఎలా తయారు చేయగలుగుతాము, ఎక్కువ లైఫ్ ఇచ్చేటువంటి క్వాలిటీ ఎలా ఇస్తామనే దాని మీద మేము ఈ ప్రోడక్ట్ని తయారు చేసుకుంటూ వస్తున్నాము. ప్రస్తుతానికి మేము గత 20 ఇయర్స్గా ఈ వ్యాపారంలో ఉన్నామండి. సంవత్సరానికి వచ్చి 3 నుంచి 4 కోట్ల టర్న్ ఓవర్ ఇప్పుడు చేస్తున్నాము. భవిష్యత్తులో దీన్ని డబుల్ చేయాలనే ఉద్దేశంతో ఈ మధ్యనే మా అబ్బాయి ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఆయన ద్వారా మేము ఈ బిజినెస్ని ఎక్స్పాన్షన్ కూడా వెళ్తున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నామండి.
సార్, 20 సంవత్సరాల క్రితం చూస్తే ఈ ప్యానల్ బోర్డులు కానీ ఇవి కానీ ఏమీ లేవు. ఓ మీటర్ ఇస్తారు, ఒక స్విచ్ బోర్డు ఇస్తారు. అలాంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి ఇప్పుడు ట్రెండ్ మారింది, మనకి ఈ ఎలక్ట్రికల్ ప్యానల్స్ వచ్చాయి. వాటి గురించి ఒకసారి చూపిస్తూ ఒకసారి మాకు చెప్పండి, అది ఎలా ఉంటుంది ఏంటి అనేది.
ఆటో పవర్ ఫ్యాక్టర్ ప్యానల్ అంటామండి దీన్ని. ఎందుకంటే మనకి పవర్ ఎప్పుడైతే మనం వాడుతుంటామో మీ కరెంట్ బిల్లో పవర్ ఫ్యాక్టర్ బిల్ అని సపరేట్గా వస్తుంటుంది. ఎందుకంటే మనం పవర్ ఫ్యాక్టర్ని ఇవి కంట్రోల్ చేస్తాయి, పవర్ లాసెస్ని కంట్రోల్ చేస్తాయి. దానికోసము అలాంటి లాసెస్ జరగకుండా ఉండడం కోసము ఈ ఏపీఎఫ్సి ప్యానల్ని తయారు చేస్తాం మేము. దీనివల్ల ఇండస్ట్రీకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, బిల్లు మనకి చాలా తక్కువ వస్తుంది కాబట్టి ఈ ఏపీఎఫ్సి ప్యానల్ అనేది మనం డిజైన్ చేసి కస్టమర్కి అనుకూలంగా మనం వాళ్ళు ఇచ్చినటువంటి రిక్వైర్మెంట్ ప్రకారం మేము దీన్ని తయారు చేయడం జరుగుతుందండి. దీనివల్ల ఎలక్ట్రిసిటీ బిల్ అనేది చాలా తక్కువ వస్తుందని చెప్పేసి మీకు తెలియజేసుకున్నాను.
సార్ వెంకటేశ్వరరావు గారు, ఇది ఇండివిజువల్గా అమ్ముతారా లేకపోతే గవర్నమెంట్తో టైఅప్ ఉందా మీకు?
ఇది కేవలము ఆర్డర్ బేస్ మీద చేస్తామండి. ఇది సపోజ్ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక ఫ్యాక్టరీ పెడుతున్నప్పుడు ఆ ఫ్యాక్టరీకి కావాల్సినటువంటి ఎలక్ట్రికల్ ప్యానల్స్ డిజైన్ అనేది కొంతమంది కాంట్రాక్టర్స్కి ఇస్తుంది. వాళ్ళు మా దగ్గర అప్రోచ్ అవుతారు. వాళ్ళకి మేము ఆ డిజైన్ ప్రకారం మేము మన తాలూకా డ్రాయింగ్స్ని సబ్మిట్ చేసి వాళ్ళకి మేము సప్లై చేయడం జరుగుతుంది. కాంపిటేటివ్ ప్రైస్లో మనం ఇవ్వడం వల్ల మనకి ఆర్డర్స్ వస్తూ ఉంటాయండి. త్రూఅవుట్ ఇండియాలో మేము సప్లై చేస్తుంటాము. అదేవిధంగా అవుట్ ఆఫ్ కంట్రీ కూడా మేము సప్లై చేసాము. గతంలో మెగా ఇంజనీరింగ్ ద్వారా కావచ్చు, కేఎంఈ ప్రాజెక్ట్స్ అనే కంపెనీ ద్వారా కావచ్చు, కొన్ని కంపెనీస్ నుంచి మేము అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా మేము ఈ ప్రోడక్ట్ని పంపించడం జరిగిందండి.
సార్, ఇది తెలంగాణలోనే ఉందా, ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా మీరు మీ ఇండస్ట్రీని విస్తరించే ఆలోచన ఏమైనా ఉందా అసలు?
ప్రస్తుతానికైతే మేము తెలంగాణలో పెట్టామండి. త్వరలో, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని ఆంధ్రాకి మేము వెళ్ళాలనుకున్నప్పుడు కూడాను అక్కడ ఇండస్ట్రీస్కి అంత సపోర్ట్ లేదని చెప్పేసి చాలా కంపెనీస్ వెళ్ళిపోవడం జరిగింది. సో అప్పుడు మేము స్టార్ట్ చేసిన దాన్ని విరమించుకున్నాము. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కూటమి గవర్నమెంట్లో ఇండస్ట్రియలిస్ట్కి చాలా అద్భుతమైనటువంటి రాయితీలు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము త్వరలో ఆంధ్రప్రదేశ్లో కూడా బ్రాంచ్ని పెట్టడానికి మేము ప్రయత్నాలు జరుగుతాయండి. తప్పకుండా ఆంధ్రాలో కూడా మా ప్రోడక్ట్ని తయారు చేయడానికి మేము ముందుకు వెళ్తామని తెలియజేసుకున్నాం sir.
Thank you Venkateswararao గారు. మీరు మీ సంస్థ దినదినాభివృద్ధి చెంది ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి పెద్ద ఇండస్ట్రియలిస్ట్గా ఎదగాలని కోరుకుంటూ thank you so much.
Nice meeting sir.
Welcome.